ఈ ఇయర్ ఇండియన్ మూవీస్ పరంగా one of the most awaited మూవీస్లో ఒకటైన Tollywood man of masses N T R మరియు బాలీవుడ్ గ్రీక్ గాడ్ హృతిక్ రోషన్ల కాంబినేషన్లో వస్తున్న భారీ పాన్ ఇండియా చిత్రమే war two. హిందీలో అలాగే తెలుగు రాష్ట్రాలలో సాలిడ్ బాజ్ నడుమ రిలీజ్ కాబోతున్న ఈ సినిమా తెలుగు రాష్ట్రాలలో ఈ యొక్క చిత్రము బాక్సాఫీస్ దగ్గర సునామీ సృష్టించడం ఖాయమని తెలుస్తుంది. భారీ లెవెల్లో ఇప్పుడు రిలీజ్ కి ప్లాన్ చేస్తూ ఉండగా తెలుగు రాష్ట్రాలలో one of the highest benefit special షోలు ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇదివరకు jr ntr నటించిన దేవర సినిమాకి అప్పట్లో ఐదు వందల యాభైకి పైగా స్పెషల్ షోలు పడగా టాలీవుడ్లో one of the highest benefit షోలు సొంతం చేసుకున్న సినిమాగా నిలిచింది. ఇక మరో ముప్పై ఐదు రోజులలో రిలీజ్ కాబోతున్నటువంటి war two సినిమా భారీ అంచనాల మధ్య రిలీజ్ కాబోతుండడంతో బెనిఫిట్ షోలు కూడా భారీగానే ప్లాన్ చేస్తున్నట్లు మనకు తెలుస్తుంది. దాదాపుగా ఐదు వందలకు పైగా స్పెషల్ షోలను తెలుగు రాష్ట్రాలలో ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ గ్యాప్లో మరో పెద్ద సినిమాలు కూడా రిలీజ్ కాబోతున్నా కూడా ఈ రేంజ్లో కూడా స్పెషల్ షోలు పడడంతో కూడా భారీ షాక్ తినే విధంగా ఉంది అనేది మనకు స్పష్టంగా గమనించుకోవచ్చు. ఇన్ని రోజుల ముందే ఈ రేంజ్లో స్పెషల్ షోలు పోటీలో కూలీ లాంటి భారీ మూవీ ఉన్నప్పటికీ కూడా సొంతం చేసుకోవడం విశేషం. ఇక సినిమా ట్రైలర్ అనుకున్న రేంజ్లో ఇంపాక్ట్ను చూపెడితే ఇక ఓపెనింగ్స్ ఒక రేంజ్లో ఉండడం ఖాయమని చెప్పొచ్చు.